ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈ మాఘమాసంలో ఒక అద్భుతమైనటువంటి తిథి, నక్షత్రం, వారం కలిసి వచ్చింది. ఇది చాలా ఉత్కృష్టమైనది. అంటే ఫిబ్రవరి 4వ తారీఖు. ఫిబ్రవరి 4 అనగానే మీకు రథసప్తమి గుర్తొస్తుంది. రథసప్తమి గురించి మీకు నేను పూర్వం వీడియోలో క్లుప్తంగా వర్ణించిన. అదే రోజు మరొక ముహూర్తం ఉంది, దేవిని ఆరాధించటం అనేది. ఆ రోజు మంగళవారం, అశ్విని నక్షత్రం. మంగళవారంతో కూడుకొచ్చినటువంటి అశ్విని నక్షత్రం, దీన్ని భౌమాశ్విన్యౌ అని అంటారు. అంటే భౌమవారంటే మంగళవారంతో కూడుకున్నటువంటి అశ్విని నక్షత్రం. ఇది చాలా రేర్గా వస్తుంది, రాదు. కనుక రెండు పండుగలు ఒకేసారి వచ్చినాయి. ఉదయమంతా కూడా మీరు సూర్యారాధనతో గడిపేస్తారు. అందులో ఆ రోజు రాత్రి 9 గంటల వరకు నక్షత్రం అశ్విని ఉంది కనుక మీరు ఒకవేళ రథసప్తమి వ్రతాన్ని చేయలేనటువంటి వారు, బాగా ఎన్ని చేయలేమండి అనేటటువంటి వారు అమ్మవారిని ఆరాధించటం ఎలా అంటే చెప్తారు, భౌమాశ్విన్యం మహాదేవి సన్నిధౌ జప్వా మహామృత్యుం తరతి యః ఏవం వేద అని మనకు ఇది గ్రహించండి. య ఏవం వేద ఏమిటంటే భౌమాశ్విన్యాం అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం నాడు దేవ్యాధర్పణ అంటే శీర్షముంది, అంటే దేవ్యాధర్పణ శీర్షపారాయణం. ఇది దేవి శ్రీ దేవి ఉపనిషత్ అని కూడా అంటారు దీన్ని. అమ్మవారు చరాచర ప్రపంచంలో ఎలా వ్యాప్తి చెంది ఉంది అన్నటువంటి విషయాన్ని ఆ ఉపనిషత్తు వర్ణిస్తుంది. ఆ గొప్ప ఉపనిషత్తుని అశ్విని నక్షత్రయుక్తమైన మంగళవారం నాడు 4వ తారీఖు ఫిబ్రవరి 2025 పారాయణం చేసినామనుకోండి, మహామృత్యుంతరతి అని అన్నాడు. మహామృత్యువులు అంటే మృత్యు ఏమిటి? ఇప్పుడు మనం ఈ దేహాన్ని వదిలేస్తాం.
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మరొక దేహాన్ని ధరిస్తాం. ఆ తర్వాత కూడా ధరించినటువంటి ప్రతి ఒక్క దేహాన్ని వదులుతూ ఉండాలి. మృత్యువు, జననము మృత్యువు, జననము మృత్యువు, ఈ సంఖ్యలు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మహామృత్యుం తరతి అన్నాడు. ఇక జన్మ మరణములు లేనటువంటి ఒక మహామృత్యువుని, ఇక మాటి మాటికి మృత్యు అనేది లేకుండా తరించిపోతావు. అంటే ఇక జన్మ లేదని అర్థం. ఇది మృత్యువుని దాటేస్తావు. అంత అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటిది మనకు మంగళవారయుక్తమైన అశ్విని నక్షత్రంలో ఈ దేవి అథర్వ శీర్ష పారాయణాన్ని చేసినటువంటి వారికి ఇలాంటి స్థితి కలుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నాడు? దశపారం పఠేద్యస్తు సద్య పాపై ప్రముష్యతే అన్నారు. అంటే ఎవడు 10 సార్లు పారాయణం చేశాడు అనుకోండి ఆ ఉపనిషత్తుని, ఆ అథర్వ దేవ్యాధర్వ శీర్షాన్ని 10 సార్లు, పెద్ద కష్టమేం కాదు. మొత్తం మంత్రాలన్నీ కూడా మంత్ర శ్లోకాలు అంటారు వీటిని. ఒక 6 మంత్ర శ్లోకాలే ఉంటాయి. ఒకసారి చేసేదానికి 5 నిమిషాలు పడుతుంది. అలాగే ఒక గంట సమయంలో మీరు 10 సార్లు కానీ పారాయణం చేసినారంటే 84 లక్షల జీవరాశుల్లో మీరు చేసినటువంటి పాపములు ఏవైతే మురికి మిమ్మల్ని పీడిస్తుందో సంస్కార రూపంలో ఉండి, సంచిత రూపంలో ఉండి, ఆ పాపాల మురికంతా కూడా పూర్తిగా తొలగింపబడుతుంది. అంత గొప్ప పర్వదినం ఇది. ఇంకొకటి, నిషీదే తురీయాం సంధ్యాయాం జప్తా వాక్సిద్ధి భవతి అని అంటుంది. అంటే నిషాధి అంటే నిషీధే అన్నాడు, అంటే అర్ధరాత్రి తురీయ సంధ్య అంటారు దాన్ని. ఆ సంధ్యా సమయంలో అంటే ఒకవేళ 6 గంటలకు అస్తమయం అయిందనుకో సూర్యుడు, తిరిగి మళ్ళీ ఉదయం 6 గంటలకి సూర్యోదయం అయిందనుకోండి, అప్పుడు 11 గంటల 43 నిమిషాల నుండి 12 గంటల 24 నిమిషాల వరకు ఆ నిషా మధ్యకాలంలో ఈ యొక్క దేవ్యాధర్వ శీర్ష పారాయణం చేసినావా వాక్సిద్ధిర్భవతి, మంచి వాక్కు సిద్ధిస్తుంది. నీ వాక్కు వేదమై మామూలుగా వెలుగొందుతుంది. చూడండి, వేదంలో ఉపనిషత్తుల్లో అనేకమైన అద్భుతమైన రహస్యాలు ఉన్నాయి. మనం కేవలము సుఖం సుఖం అని, ఉద్యోగం లేదు, పెండ్లి కాలేదు, పిల్లలు లేరు, ధనం లేదు, వీటితోనే మన కాలమంతా కూడా వృద్ధ అగుతుంది. పరతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం మనం చేయటం లేదు. పరతత్వంలోకి చేరుకునేటటువంటి మార్గాలు ఎన్నో మనకు శాస్త్రాల్లో కనిపిస్తున్నాయి. వాటి అనుష్ఠానం మనం చేయలేకపోతున్నాం. కారణం తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు. తెలిస్తే మనకు తమో గుణానికి మనం బద్ధులమై ఆచరించటంలో విఫలమవుతున్నాం. మరొకటి శ్రద్ధ లేకపోవటం. ఇవన్నీ ఏదో చెప్పేశారండి వాళ్ళు, ఇవన్నీ కుదరవు, ఆ జన్మలు మరు జన్మలు ఇవన్నీ ఎవరు చూశారు, ఇవేమీ లేవు, ఉన్నది ఇదొక్కటే జన్మ, ఇక్కడ అనుభవించాము చనిపోయినాము అంతేను, స్వర్గం లేదు నరకం లేదు, ఇవేమీ లేవు అని ఊతలు కొట్టేటటువంటి ఉపన్యాసకులు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. చూడండి, వేల సంవత్సరాల్లో అఖండమైన తపస్సుతో వాళ్ళు చెప్పినటువంటి అర్థాలను మిడిమిడి జ్ఞానంతో మనం వారిని ఏలెత్తి చూపిస్తున్నాం మనం. ఇది మన మూర్ఖత. వారి తెలివితేటల ముందు మన తెలివితేటలు శూన్యము. వాళ్ళు అనుభవాత్మకమైన జ్ఞానం చెప్పినారు, మనం పుస్తక జ్ఞానం, పుస్తకాలు తిరగేయటమే కానీ మనకు ఆవగిందంత అనుభవం అనేది లేదు, ప్రయత్నం చెయ్యము. కనుక శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో అనుష్ఠానం చేసేటటువంటి వాడు తరిస్తున్నాడు. వాడు గుప్తంగా ఉండి ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. కనుక ఇన్ని ప్రయోజనాలు మనకు శ్రీ దేవ్యాధర్వ శీర్ష పారాయణము అశ్విని నక్షత్రయుక్త మంగళవారం చేసినటువంటి వారికి ఈ ఫలితాలు ఉన్నాయి. ఎంత గొప్ప అవకాశం అండి! ఇంత గొప్పగా మనం చెప్పినా అర్థించేటటువంటి వాళ్ళ సంఖ్య ఓ నలుగురు కూడా కాకుండా ఉండొచ్చు. ఆ రోజు చెప్పే కదండి ఈయన చెప్తున్నాడు, ఏదేదో చెప్తున్నాడు అని తోసిపుచ్చే వాళ్ళు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. ఆ శ్రద్ధ భక్తి కలిగినటువంటి వాడు ఒక్కడు చాలు, ఒక్కడు ధరిస్తాడండి. వేల మందిలో నువ్వు ఉపన్యాసం చెప్తే దాంట్లో గ్రహించేది ఇద్దరు ముగ్గురే ఉంటారు, అందరూ గ్రహించలేరు. సుకృతం ఉండాలి కదా. అందుకని ఇలాంటి ఈ దేవ్యాధర్వ శిష్య ఉపనిషత్తును పారాయణించండి. అయ్యో మా దగ్గర లేదా అంటే ప్రయత్నం చేయండి, దొరుకుతుంది. ప్రయత్నం చేసినా దొరక్కపోతే 9966690246కి కాల్ చేయండి. దీనికి తోడు నవాక్షరీ మంత్ర ఉపదేశం నీకు ఉందనుకో, ఈ ఉపనిషత్ పారాయణం చేసి ఒక 1000 సార్లు నవాక్షరీ మంత్రాన్ని ఆ రోజు జపం చేసినావా నీ జన్మ ధన్యం. అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్ప నవాక్షరీ దీక్ష అనేది ఎవ్వరు. అది గురు పరంపరగా వస్తుంది. అంటే స్వగురువు, పరమగురువు, పరమేష్ఠి గురువు. అంతేగాని పుస్తకంలో చూసా నేను చెప్తానండి అంటే దానికి ప్రభావం ఉండదు. అలా గురు పరంపరగా వచ్చినటువంటి నవాక్షరీ మంత్రాన్ని గురువు ద్వారా గ్రహించి జపం చేసినావా? మేము చేస్తున్నాం కానీ స్వామి మాకేమీ అనిపించడం లేదే అని. ఏమనిపిస్తుంది? ప్రభావం నీకు తెలీదు. అది లోపల నీకు అలాంటి స్థితిని నీకు అది నిర్మిస్తూ ఉంటుంది. ఏదో పిక్చర్లో చూసినట్టు హూం అనగానే ఏదో అవుతుందని మాత్రం భ్రమలో ఉండవాలి. మంత్రోద్దేశము మననము చేసేటటువంటి వాడిని రక్షిస్తుంది. మననాత్తు త్రాయతి ఇతి మంత్ర. రక్షిస్తుంది దేని నుండి? త్రాయతి అన్నాడు ఇక్కడ. దేని నుండి రక్షిస్తుంది? మాయా ప్రపంచము నుండి రక్షిస్తుంది. ఈ మాయా ప్రపంచానికి నువ్వు బద్ధుడు కాబట్టే జన్మ మరణం జన్మ మరణము ఇన్ని తీసుకొని అనేక కర్మలు ఆచరించి వాటి ఫలితాలుగా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నా. సుఖము శాశ్వతం కాదు, దుఃఖము శాశ్వతం కాదు. మాయా విముక్తుడు కావటమే జీవిత పరమార్థం. అట్టి పరమార్థాన్ని ప్రసాదించేటటువంటిది వాటిల్లో ఈ నవాక్షరి మంత్రం కూడా ఒకటని తెలుసుకో. జ్ఞానం ప్రసాదిస్తుంది, అజ్ఞానం నశింపజేస్తుంది. జ్ఞానం అంటే అభేద దర్శనం జ్ఞానం, భేదభావం తొలగిపోతుంది, ఏకత్వం లభిస్తుంది, మనోలయం కలుగుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి శ్రద్ధగా జపం చేస్తే. నేను చేసాం కనుక మీకు నేను తెలియచేస్తున్నాను. కనుక ఈ మంగళవారంతో కూడుకున్నటువంటి అశ్విని నక్షత్రాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మీకు దీంట్లో ఇంకేదైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేసి కనుక్కోండి. 9966690246కి కాల్ చేసి వివరాలు తెలుసుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.